వైష్ణవ్ ఏం చేస్తున్నావు?
తెలుగు రాస్తున్నా.
తెలుగు రాస్తున్నావు. తర్వాత సాత్విక ఏం రాస్తున్నావు నాన్న?
మ్యాథ్స్.
మ్యాథ్స్. నువ్వు?
మ్యాథ్స్.
మ్యాథ్స్. హలో దేవాక్ ఏం రాస్తున్నావు? హలో దేవాక్ గారు ఏం రాస్తున్నావు? ఏంది ఏబిసిడీలా?
4 ABC.
Small ఏబిసిడీలా? కాదు కదా, బిగ్ ఏబిసిడీలు నాన్న, పెద్ద ఏబిసిడీలు అవి, క్యాపిటల్. ఓకే రాసుకో.
Recipe అదంతా ఫస్ట్ కాడ నుంచి రాసుకుంటా పోవాలి.
అక్షర ఏం చేస్తుంది?
మ్యాథ్స్ రాస్తున్నా.
మ్యాథ్సా?
1. నేను వర్క్ బుక్ రాస్తున్నా.
ఏం పేరు? ఏం book?
English work book.
Very good, రాసుకో.
4 3
హలో నువ్వేం రాస్తున్నావు చెప్పు. అయ్యేంటి చెప్పురా.
6 101
101 తర్వాత?
102 102 103 103 104
తర్వాత తర్వాత
104 6.
4 తర్వాత 4 తర్వాత 6? 4 తర్వాత 6 ఆరా?
1
5. ఓకే నెక్స్ట్ నువ్వు చెప్పు. నువ్వు రాస్తున్నావా? Very good boys. రూఫాసా నీ పేరు? నీ పేరు ఏం పేరు? నీ పేరు Prasanna Kumar.
Prasanna.
నీ పేరు? దేవక్క. 104 తర్వాత ఏంది? 104 తర్వాత 5.
5
5 తర్వాత వచ్చా అన్నీ నీకు?
6.
రావా? మరి చెప్తున్నావు కదా. సరే
రాయటం రాదనుకుంటా.
పాట పాడతావా రూఫస్? పాట పాడవా ఒకసారి? ABCD ఆ పాట పాడతావా? ABCD పాట
వచ్చుగారా? పాడు. ABCD చెప్పరా? కాదు, ఈ పాట అంట పాడు. ఏబిసిడి పాట.
ఏబిసిడి పాట.
A B C D E F G H I J K L M P
B C D E F G H I J K L M N
పాడు.
Q R S T U.
U R S T U V W X Y Z.
మీరు పాడాలి, మీరు. నువ్వు పాడు Rufus.
ముగ్గురు
Come on sing a song పమ్.
అక్కని కాని
దేవా కమాన్ నువ్వు పాడు ఫస్ట్.
రాదు అది.
ఇప్పుడు పాడావుగా,
ఇప్పుడు పాడే వాళ్ళతో కలిసి.
నువ్వు పాడు.
మేము చెప్తాం.
A B C D E F G H I J K L M N P Q R S T U V W X Y Z.
Good boy, బాగా పాడావు. నువ్వు?
A B C D E F G H I J K L M N P Q R S T U V W X Y and Z.
Very good. దేవాక్ నువ్వు కూడా పాడు. రా వచ్చుగా, స్పీడ్ పాడు.
ఫస్ట్ పడతావుగా, ఇందాక పాడినాగా. వీడు పాడు అరే. A B C D E F
టింగా టింగ్ అన్నదా లోపల? టింగ్ అన్నదా? ఓకే ఓకే, ఇంక చదువుకోండి, బాయ్.
కా కా దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కి, కి కి కొమ్మిస్తే కు, కు కమ్మిస్తే కు. 7 వరకు వచ్చు అంకుల్. అప్పుడు
కాకి రెండు కొమ్ములు ఇస్తే, రెండు కొమ్ములు ఇస్తే కహ.
కహ.
అంకుల్ నా పేరు గుర్తులేదు కానీ ఒకసారి
కాకరన్నకి కొమ్ములిస్తే కై.
అంకుల్ నా పేరు కొద్దిగా గుర్తులేదు కానీ కొద్దిగా రా.
బాబు
చెప్పు.
అంకుల్ నేను చెప్పనా?
6 వరకు వచ్చు అంకుల్ నాకు.
అందరు బాయ్ చెప్పండి.
Bye bye.
Bye.
Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ కొట్టండి.